Hello, welcome back to Vasudha vlogs and news అండి. ఈరోజు నేను ఒక వంటతోటి వచ్చాను. వామనకాయలు అంటే ఎవరికి ఇష్టం ఉండదండి. వామనకాయలతోటి పచ్చడి. వామనకాయలు ఒక్కటే కాదు, కొబ్బరి కూడా కలిపి పచ్చడి చేసుకుందాం. దానికోసం సింపుల్గా అన్నీ పచ్చివేనండి, ఏం కలపక్కర్లేదు. కొంచెం జీలకర్ర, దాంతోపాటు కొంచెం కరివేపాకు కూడా వేసుకొని నేను లైట్గా ముందు మిక్సీ కొట్టేశాను, ఎందుకంటే కచ్చాపచ్చాగా. దాంట్లో తురుము కట్ చేసుకున్నటువంటి కొబ్బరి ముక్కలు వేసేసాను, అది కూడా కచ్చాపచ్చాగా కొట్టేశానండి. దాంతోపాటు అది కొంచెం కచ్చాపచ్చాగా అయిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసాను, అది కూడా వేసి చక్కగా మిక్సీ మిక్సీ కొట్టేశాను. కానీ కొంచెం వాటర్ తక్కువ పోసుకోవాలి, ఎందుకంటే వాటర్ ఎక్కువ వేసుకుంటే మళ్ళీ పచ్చడి తొందరగా పాడైపోతుంది, అసలే కొబ్బరి కదా. సో అదే అన్నమాట కారణం. సో అది పచ్చడి మిక్సీ అయిపోయిన తర్వాత దాని తర్వాత దాంతోపాటు కొంచెం చింతకాయలు వేసి ఉప్పు వేసి పసుపు కూడా వేసి మిక్సీ కొట్టేశాను. చివర్లో కొంచెం పోపు వేసుకున్నానండి. చాలా అత్యద్భుతమైనటువంటి రుచికరమైన పచ్చడి రెడీ అయిపోయింది. ఇది కొంచెం జీలకర్ర వేసాం కాబట్టి కాస్త బాగుంటుంది, టేస్టీగా. నచ్చిందా? చేయండి మీరు.